శ్రోతలందరికీ నమస్కారం. పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక మంచి హాస్యకథని విందామండి. కరెంటు వచ్చిన కొద్ది రోజులకి మా నాన్నగారికి పెదనందిపాడు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆ ఊళ్ళో కరెంటు లేదు. వాడకపోతే మూలపడిపోతుందని మా దగ్గర ఉన్న రేడియో మా తాతగారింటికి తరలించారు. అయ్యో వద్దు నాయనా, అల్లుడి వస్తువులు వాడుకోవటం అప్రతిష్ట అని తాతగారు అన్నా లెక్క చేయలేదుట. పర్వాలేదులేండి, ఫ్యాన్లు అవి గుంటూరు పంపిస్తున్నాను, ఇక్కడ రేడియో లేదుగా, అందుకే ఇక్కడ ఉండనివ్వండి, ఇక్కడైతే భద్రంగా ఉంటుంది అన్నారుట. రేడియో పెట్టగానే అయిపోయిందా? అదెలా వాడాలో చెప్పాలిగా. రెండు గంటలు బోధించారుట. అయితే అన్నీ విని అట్లా ఊరూరు తిరగలేంలేండి, విజయవాడలో ఉండనివ్వండి అన్నారుట. విజయవాడ స్టేషను అయినా హైదరాబాదు స్టేషన్ అయినా ఒకటే అని నచ్చజెప్తే, మీరేదో గౌరవం కొద్దీ చెప్తున్నారు కానీ విజయవాడెక్కడా హైదరాబాద్ ఎక్కడా అన్నారుట. సరే, చివరికి విజయవాడలోనే ఇల్లు ఉండేలా సవరించి ఉంచారు నాన్నగారు. తెల్లవారి ఆరు గంటలకు స్విచ్ ఆన్ చేసుకునేవారు. ప్రసార సమాప్తి కాగానే ఆపేసేవారు. రేడియో వచ్చాక పూజ తగ్గించానని మీ అత్తగారు సనుగుతుంది, కానీ నాకు బాగా కాలక్షేపమవుతుంది అని ఉత్తరం రాశారు వారం రోజుల తర్వాత. నాతో పాటు దగ్గరున్న వాళ్ళు పది మంది దాకా వచ్చి రేడియో వింటున్నారు. అలా మందల కొద్దీ జనం వింటే రేడియో శక్తి తగ్గిపోతుందని మీ అత్తగారు గొడవ చేస్తుంది. అంతేనంటారా? మీరే విషయం కార్డు ముక్క రాస్తే కావాలంటే అందరినీ తోలేసి నేనొక్కడినే వింటాను అని రాశారు మరో పక్షం తర్వాత. నాన్నగారు నవ్వుకొని ఊరుకున్నారు. అమ్మ వెంటనే కార్డు రాసింది. ఎంతమంది విన్నా ఏమీ కాదు, అమ్మ సనుగుడు పట్టించుకోకండి అంటూ. వారం తిరగకుండానే అమ్మమ్మ దగ్గర నుండి ఉత్తరం. కూతురు మీద కోపం వచ్చింది కాబోలు చిరంజీవి బాబుకి అంటూ అన్నయ్య పేరు మీద రాయించింది. నేను చెప్తే వినలేదు, నన్ను ఆట పట్టించారు మీ తాతయ్య అమ్మాను. వసారా పట్టకుండా జనం చేరిపోతే దానికి శోషరాదు. కాస్త నీరసపడింది. కంఠంలో కంగుతనం తగ్గింది. మూడోనాడు గరగరలాడింది. మర్నాడు మాట పడిపోయింది అంటూ ఎవరి చేతో రాయించింది. మర్నాడు తాతయ్య గారి ఉత్తరం. ఉభయకుశ లోపరి అనంతరం అనేక అనేక క్షమాపణలతో మొదలు మీరే వచ్చి చూడాలి. వాళ్ళు వీళ్ళు బాగు చేస్తానంటున్నారు కానీ నాకు నమ్మకం లేదు అని రాశారు. అటువైపు వెళ్ళినప్పుడు చూసి వచ్చారు నాన్నగారు. రిపేర్ ఏం లేదు, చిమ్మట లోపలికి దూరి ముళ్ళు కుదిపేసింది అన్నారుట.
ఏది ఏమైనా అల్లుడు మేధావి. అటు కారు గాని ఇటు రేడియో గాని క్షణంలో రిపేర్ చేస్తారు అని ఆనందపడ్డారుట ఆ ఆది దంపతులు. ఆ తర్వాత జనం చేరకుండా కట్టడి చేసిందట అమ్మమ్మ. రెండు నెలలకి అమ్మమ్మ మీద దిగులుగా ఉందని గొడవ చేస్తుంటే పని మనిషినిచ్చి పంపించారు. నేను వెళ్ళిన మర్నాడే తాతయ్య గారు ఏదో పని మీద దమ్మనవారిపాలెం వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కరెంటు పోయింది. అందుకే మళ్ళీ కరెంటు రాగానే కంగున మోగింది రేడియో. పొయ్యి వెలిగించే ప్రయత్నంలో ఉన్న అమ్మమ్మ కంగారుగా వచ్చే వచ్చే అంటూ గుమ్మం తట్టుకు పడబోతూ వచ్చి రేడియో ఎదురుగా కూర్చొని కాసేపు విన్నది. ఆ తర్వాత బంగారాలు అని నన్ను పిలిచింది. వెళ్ళా. ఇక్కడ కూర్చొని కాస్త రేడియో వినమ్మా, నాకవతల బోలెడు పనుంది అంది. నాకు ఆశ్చర్యం వేసింది. పనుంటే వెళ్ళి చేసుకో అన్నా. మరి రేడియో ఎవరు వింటారు అంది. వినకపోతే ఆపేయ్ అన్నాను. ఆ అమర్యాద కాదుటే అంది. ఏ అమర్యాద, వింటే వింటాం, విసిగేస్తే ఆపేస్తాం అన్నాను. నీకు పెత్తనం ఇస్తే సర్వమంగళం చేసేస్తావు, నా మాట వినవే, ఆపొద్దు, రేడియో వినవే అని బతిమాలింది. అలా విన్నక్కర్లేదు, ఆపేయ్ అన్నాను మొండిగా. మేము ఇలా వాదులాడుకుంటూ ఉండగానే మంచినీళ్లు పోసే భ్రమరాంబ వచ్చింది. విశాలమ్మ కాస్త కరివేపాకు తెమ్మంది అంటూ అమ్మమ్మ ప్రాణం లేచి వచ్చింది. సమయానికి దేవుడల్లే వచ్చావు భ్రమరాంబ, నా ప్రాణం కుదుట పడింది అంది. ఏమమ్మా, ఏం కష్టం వచ్చింది అంది భ్రమరాంబ. ఆయనేమో ఊరికెళ్లారు, నేనింకా పొయ్యి వెలిగించలేదు. ఇటు చూడబోతే రేడియో వినాలి. ఈ కొరివికి చెప్తే ఎదురు సమాధానాలు చెప్తుంది. కాస్త కూర్చొని రేడియో విను, నేను అత్తెరసురు పడేసి దేవుడికి చెయ్యి చూపించి వచ్చేస్తాను అంది అమ్మమ్మ. ఎవరో పెద్దయినా మాట్లాడుతున్నాడు, నేనేం వింటాను ఎదురుగా కూర్చొని. నాకు మొహమాటం, ఆ వంట ఏదో నేనే చేసేస్తాను, నువ్వే విను అని బావి దగ్గరకు వెళ్ళి స్నానం చేసేసి వంట చేసేసింది. వంట అయ్యాక కరివేపాకు కోసుకొని వెళ్ళిపోయింది. ప్రసార సమాప్తి అయ్యాక నైవేద్యం పెట్టి నాకు అన్నం పెట్టింది అమ్మమ్మ ధుమధుమలాడుతూ. సాయంత్రం దీపాలు పెట్టే వేళకి కాస్త ముందే వచ్చేసింది విశాలమ్మగారు. రాపిన్ని అంది అమ్మమ్మ. విషయం అంతా భ్రమరాంబ చెప్పింది. నువ్వు రేడియో వినాలిగా, పోనీ కాస్త తోడుగా ఉంటుందని వచ్చా అంది ఆవిడ. ఏం చెప్పమంటావు పిన్ని, చెప్తే దీనికి అర్థం కాదు. అల్లుడు అంత అభిమానంగా ఇచ్చిన వస్తువు అప్పుడొకసారి పాడైపోతే బాగు చేస్తుంటేనే నా ప్రాణం చచ్చిపోయింది.
మనం వినాలనుకున్నప్పుడు చెవులు నిక్కబెట్టుకొని విని తీరుబడి లేదని దాన్ని వదిలేసి వెళ్ళిపోతే మనసు కష్టపెట్టుకొని మళ్ళీ చెడిపోతే ఏం చేస్తాను అంది అమ్మమ్మ. నిజమే మరి, అయినా ఎవరైనా ఇంటికొచ్చి మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతామా? ఇది అంతే అంది విశాలమ్మగారు. అది కాదు తాతమ్మ, మా ఇంట్లో రేడియో ఆపేస్తాం అని నేను చెప్పబోతే రలాయించేశారు. మీ ఇంట్లో మీ ఇష్టం తల్లి, అక్కడంటే మీ నాన్న మీ రాజ్యం, మాకు ఆయన అల్లుడే, ఆ మర్యాద ఉండాల్సిందే అన్నారు. సరే ఏడవండి అని ఊరుకున్నా. కుయ్యమని రేడియో నోరు విప్పింది. ఆకాశవాణి విజయవాడ కేంద్రం అంటూ మొదలైంది. ఇద్దరూ మాట్లాపేసి శ్రద్ధగా గుల్లో కార్తీక పురాణం విన్నట్లు వింటున్నారు. మార్కెట్ ధరవరలు మొదలయ్యాయి. బెజవాడ మార్కెట్టు పప్పులు, మరోచోట ఉప్పులు అయ్యాక చేపలు అని మొదలైంది. బొమ్మిడాయిలు, మట్టి గుడిసెలు, బొచ్చెలు ఇలా అన్ని చేపల ధరలు విన్నారు ముక్కు మూసుకొని మొహం మార్చుకొని. తాతయ్య వచ్చేశారు, అమ్మయ్య అంటూ లేచారు ఇద్దరు. వెళ్తానే అమ్మాయి, ఏమిటో కంపరంగా ఉంది ఒళ్ళంతా, చెంబుడు నీళ్లు పోసుకొని ఇంత తిని పడుకుంటాను అని వెళ్ళిపోయింది తాతమ్మ. వంటయిందా అన్నారు తాతయ్య. నా సార్థమైంది, ఇంతసేపు రేడియోతోనే సరిపోయే, ఇంకా వంటేం చేస్తాను, ఇదిగో స్నానం చేసి కుంపటి అంటిస్తా అని వెళ్ళిపోయింది అమ్మమ్మ. విన్నారు కదండి మొదటి కథని. ఇప్పుడు తను రచించినటువంటి మరొక కథని విందామండి. పొద్దున తొమ్మిది కొట్టేసరికి మా ఇల్లు చాలా సందడిగా ఉంటుంది. మా పెద్ద తాతగారు, ఆయన స్నేహితుడు, మరో తాతగారు స్నానాధికాలు ముగించి ముందు హాల్లో చేరుతారు. మా ఎదురిల్లే వారిది. వాళ్ళిద్దరూ వరుసకు బావా బామ్మర్దులట. నువ్వంటే నువ్వు అనుకోవచ్చు గాని అలా అనుకుంటే అగౌరవమని మీరని అనుకుంటారు. బాగా మాట్లాడుకుంటూనే మధ్యలో పోట్లాడుకుంటారు కూడా. ఇద్దరికీ ఎనభై దాటింది. వినికిడి శక్తి బాగా తగ్గిపోయింది. ఆ వార వాగ్దాటి బాగా పెరిగింది. ఏమిటేమిటో విషయాల మీద గంటల కొద్దీ మాట్లాడుకునేవారు. బ్యాడ్మింటన్ కోర్టంతా ఉన్న హాల్లో చెరో మూల కూర్చొని ధారాళంగా మాట్లాడుకుంటారు. ఏమిటో ఒకటే తాపత్రయ పడిపోయి చావు తన్నులు తిని తీసుకొచ్చారు స్వాతంత్ర్యం. ఏం ఒరిగిందట అని మా తాతగారు అంటే కష్టాలు చెప్పిరావు. పాపం మా గరికపాటి బాలమ్మకు కిందటి ఏడాది భర్త వియోగం, ఇప్పుడు పుత్రశోకం, ఎలా తట్టుకుంటుందో ఏమో అంటారు మా తాతగారు. ప్రకాశం బ్యారేజ్కి ప్రకాశం గారి పేరే ఎందుకు పెట్టాలని గొడవ చేశారుట ఓ ప్రబుద్ధుడు.
సిగ్గు లేకపోతే సరి. ఆయాల్నాటి ప్రజాహితుడు, పరోపకారి మరొకరున్నారా? అటువంటి వాడు మన Telugu వాడవటం మనందరికీ గర్వకారణం. ఆ మహానుభావుడి పేరు పెడితే ఆ కృష్ణవేణమ్మ తల్లి పులకరించిపోయి ఏడాది పొడుగునా నిండుగా పారుతుంది అని మా తాతగారు. కందిపప్పు మాత్రం చవగ్గా వస్తుందా? పది రూపాయలకి పట్టుమని పది వీసాలైనా రాకపోతే మనం ఏం తిని బతుకుతాం చెప్పండి అని ఈ తాతగారు. వీళ్ళ గొడవకి విసిగిపోయి, ఏమిటండి మీ గొడవ, ఒకరు చెప్పేది ఇంకొకరికి వినిపించదు అని ఏ బాబాయో విసుక్కుంటే, చాల్లే గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించిందట, పెద్దవాళ్ళం కష్టం సుఖం మాట్లాడుకుంటూ ఉంటే పిల్ల వెదవలు వినవచ్చునా, తప్పు కాదు అని మందలిస్తారు మా తాతగారు. మీ మాటలు బజారు దాకా వినిపిస్తుంటే వినక చస్తామా అంటాడు ఆ బాబాయ్ విసుగ్గా. అయితే ఒరే, మా వినికిడి సామర్థ్యంలో ఏమైనా తేడా కనిపిస్తుందా అంటారు తాతయ్య. తేడా ఏమిటి మావయ్య, పూర్తిగా పోయింది అంటాడు బాబాయ్. అతను వెళ్ళేదాకా ఊరుకొని లేచి దగ్గరగా వచ్చి, బావగారు మనకు వినిపించటం లేదుట, అయితే ఇక వృద్ధాప్యం వచ్చినట్లే అంటారా అని అడుగుతారు ఆయన. వచ్చినా ఆ మాట ఒప్పుకోకూడదు, మనం బింకంగా ఉండాలి, లేకపోతే మన మాట లక్ష్యం చెయ్యరు. ఇప్పటికే మనకు చెప్పకుండా సినిమాలకి షికార్లకి పోతున్నారు, చూస్తున్నారుగా అని చెప్తారు మా తాతగారు. నిజమే సుమా బావగారు, మన పెద్దరికం నిలబెట్టుకోవాలంటే మనం బింకంగా ఉండాలి ఒప్పుకున్నారు మా తాతగారు. చాలా రహస్యంగా మాట్లాడుకుంటున్నామని వాళ్ళు అనుకున్న ఇంట్లో అందరికీ వినిపించింది ఆ సంభాషణ. ఆ రోజుల్లోనే మా బావగారు పండక్కి వచ్చారు. మా బావగారిది పై సంబంధం. ఆయనకి బుద్ధి తెలిసేసరికి ఆయన తాతయ్యలందరూ పైకి వెళ్ళిపోయారు. అందుకే ఆయనకి తాతయ్యలంటే అపరిమితమైన భక్తి ప్రవత్తులు, వినయ విధేయతలును. మొదటి పండుగ. స్నానం చేసి హాల్లోకి వచ్చారు బావగారు. అప్పటికే మా తాతయ్యలిద్దరూ దర్బారు తీర్చారు. ఇద్దరి మధ్య ఒక కుర్చీలో కూర్చొని ఇద్దరికి వినయంగా నమస్కారం చేశారు బావగారు. ఏం నాయనా, స్నానమైందా పలకరించారు మా తాతగారు. అయిందండి వినయంగా సమాధానం చెప్పారు బావగారు. ఏమిటి నాయనా బావగారు అడుగుతున్నారు అడిగారు ఆ తాతయ్య. స్నానమైందా అని అడిగారండి మళ్ళీ మర్యాదగా చెప్పారు బావగారు. ఏమిటి బాబు బావగారు అంటున్నారు తాతయ్య ప్రశ్న. మీరేం అడిగారా అని అడిగారండి తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో బావగారి సమాధానం. ఏమిటయ్యా బావగారు అంటున్నారు ప్రశ్న. అబ్బే ఏం లేదండి, మీరేం అడిగారా అని నీరసంగా సమాధానం.
ఆ ఏమిటబ్బాయ్, ఏమిటంటున్నారు మా బావగారు? శ్రీరామచంద్ర, ఏం లేదండి, మీరేం అడిగారా అని కొన ఊపిరితో బావగారి సమాధానం. పావు గంట గడిచింది. లేవాలని ప్రయత్నించినా వాళ్ళు లేవనివ్వటం లేదు. బావగారికి దుఃఖం తన్నుకొస్తుంది. అదే గొడవ. ఆయన్ని రక్షించడానికే అన్నట్లు వచ్చింది మా అక్కయ్య. ఈ వ్యవహారం అంతా చూసి ఇటు రండి, అట్లా బజారుకో గుడికో వెళ్దాం అని పిలిచింది. బతుకు జీవుడా అని లేచి, ఆ ఏమిటి నాయనా అమ్మాయి అంటుంది అని వాళ్ళు అడుగుతున్నా వినిపించుకోకుండా పారిపోయారు. కలికాలం కాకపోతే పట్టపగలు భర్తతో మాట్లాడడానికి ఎంత ధైర్యం అన్నారు మా తాతగారు. ఆ మాటకొస్తే భట్టిప్రోలు వారు కూడా గట్టి వాళ్ళే అన్నారు ఆ తాతగారు. విన్నారు కదండి రెండు హాస్య కథల్ని. ఎలా ఉందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.